Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, వచ్చే నెలలో జరగనున్న గ్రూప్-2 ఎగ్జామ్లో మేబీ ఏ రకమైన ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంది, సో ఏ ఏరియా మీద స్పెషల్గా ఫోకస్ చేయాల్సిన ప్రాధాన్యత ఉంది, సో ఆ అంశాలపైన మాట్లాడడానికి నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దానికి ముందు నేను నా పరంగా ఒక విషయం చెప్పాలంటే, నేను ఒక 15 ఇయర్స్ నుండి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీగా స్టేట్ వైజ్ హైదరాబాద్తో సహా రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో దాదాపు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. ఈ నేపథ్యంలోనే నేను గతంలో జరిగిన మొన్న మొన్న ఈ మధ్యనే జరిగిన గ్రూప్ 3 పరీక్ష సమయంలో ఒక 300 కరెంట్ అఫైర్స్ ఎక్స్పెక్టెడ్ బిట్స్ని నేను ఇవ్వడం జరిగింది. సో అది కూడా నేను 2023 దాదాపు అక్టోబర్ నుండి 2024 నవంబర్ వరకు, దాదాపు అక్టోబర్ మంత్ ఎండింగ్ వరకు ఉన్న అంశాలను పరిగణలోకి తీసుకొని ఒక 300 current affairs most expected current అఫైర్స్ను ఇవ్వడం జరిగింది. తాజాగా గ్రూప్-2 కోసం కూడా మరో 200 కరెంట్ అఫైర్స్ను నేను నా యాప్ RAMANA GOUD current affairs యాప్లో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో అయితే ఇక్కడ ఒక రకంగా మీ అందరికీ తెలిసే ఉంటుంది, కరెంట్ అఫైర్స్ అనేది అన్లిమిటెడ్, ప్రపంచంలో ఏ మూల నుండైనా రావడానికి అవకాశం ఉంటుంది. సో లక్కీగా నేను ఇచ్చిన 300 కరెంట్ అఫైర్స్ నుండి చాలా మటుకు గ్రూప్ 3 పరీక్షల్లో అడగడం నా విజయంగానే భావిస్తున్నాను. సో మరి అంటే కొంత ఎగ్జామినర్ యొక్క మనస్తత్వాన్ని కొంతవరకు నేను రీచ్ అయినని నాకైతే కాన్ఫిడెంట్గా ఉంది. దానికి కారణం ఏంటంటే నేను చెప్పిన ప్రశ్నలు, నేను ఇచ్చిన ప్రశ్నలు గ్రూప్ 3 ఎగ్జామ్లో రావడమే. అందులో నేను ఈ సందర్భంగా మీతోటి కొన్నిటిని పంచుకోవడం జరుగుతుంది. అందులో నేను ఇచ్చిన 300 ప్రశ్నలలో ఒక ప్రశ్న నా దాంట్లో 234 అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పోర్ట్ బ్లేర్కు పెట్టిన నూతన పేరేమిటని నేను ఇవ్వడం జరిగింది. అది ఆల్రెడీ గ్రూప్ 3లో అడగడం జరిగింది, శ్రీ విజయపురం. అంటే ఇప్పుడు ప్రభుత్వాలు మారిన తర్వాత ప్రాధాన్యత అంశాలు మారుతాయి. సో బ్రిటిష్ వారు పెట్టిన పేరు, యాక్చువల్లీ పోర్ట్ బ్లేయర్ అనేది బ్రిటిష్ వారు పెట్టిన పేరు. సో మరి వలసవాద ముద్రల నుండి మెల్లమెల్లగా బ్రిటిష్ వారు తీసుకొచ్చిన చట్టాలను, పేర్లను తొలగించాలని ఈ ప్రభుత్వం అడుగులు వేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఎక్స్పెక్ట్ చేసి నేను ఆ బిట్టిని ఇందులో రాయడం జరిగింది. లక్కీగా ఆ ప్రశ్న అడగడం జరిగింది. అలాగే మరో ప్రశ్నని కూడా నేను ఈ సందర్భంగా మీకు చెప్తాను. నా దాంట్లో 207వ ప్రశ్న, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రధానంగా చర్చిస్తున్న అంశం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే. సో దానికి సంబంధించిన సదస్సు హైదరాబాద్లో జరిగింది. సో మరి మనందరికీ తెలుసు, ఒక అంతర్జాతీయ సదస్సు భారతదేశంలో జరిగితేనే గ్రేటు, అటువంటిది అంతర్జాతీయ సదస్సు హైదరాబాద్లో జరిగింది. దట్ మళ్ళీ అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన. సో మేబీ ఖచ్చితంగా దాని నుండి అడుగుతారని ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో అది నేను 207వ రూపంలో ఆ ప్రశ్నను ఇవ్వడం జరిగింది. దేశంలోనే తొలిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ ఎప్పుడు ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, థీమ్ ఏంది, ఈ సదస్సు యొక్క నేపథ్యం ఏంది అనే దానిపైన నేను ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్న కూడా అడగడం జరిగింది, అదొకటి. అలాగే నేను ఇలా నా దాంట్లో 24వ ప్రశ్న, భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారం భారత్ రత్న నుండి ఈసారి ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో ఎందుకంటే దేశంలోని అత్యున్నత అవార్డు దాని మీద అడగడానికి అవకాశం ఉందని నేను ఎక్స్పెక్ట్ చేసి 24వ ప్రశ్నగా ఇవ్వడం జరిగింది. సో దాని నుండి కూడా అడిగిండు. అంటే ప్రధానులలో ఎవరు వచ్చిండు, అటల్ బిహారీ వాజ్పేయికి ఇప్పుడు వచ్చిందా, గతంలో వచ్చింది? ఎందుకంటే ఈసారి ఇచ్చిన ఐదుగురిలో మనందరికీ తెలుసు పివి నరసింహారావు, అలాగే చౌదరి చరణ్ సింగ్ కూడా ఇద్దరు వీళ్ళు ప్రధానులు అన్న విషయం మనందరికీ తెలిసింది. అలాగే ఎల్కే అద్వానీ ఈయన మాజీ ఉప ప్రధాని. సో అది అలాగే ఈ ఐదుగురికి ఇవ్వడంతో అటల్ బిహారీ వాజ్పేయికి ఎప్పుడు ఇచ్చింది అనేది ప్రధానంగా కొంత కన్ఫ్యూజ్ ఉంటే అది. సో దాని నుండి ఎక్స్పెక్ట్ చేసి నేను ఆ ప్రశ్నను ఇవ్వడం జరిగింది, అది కూడా అడగడం జరిగింది. అలాగే నేను ఎక్స్పెక్ట్ చేసిన ప్రపంచంలోనే అత్యున్నత క్రీడలు ఒలింపిక్ క్రీడలు. సో మరి ప్రతి 4 ఏళ్ళకు ఒకసారి జరిగితే మన ఎగ్జామ్లకు ముందే జరిగినాయి కాబట్టి వాటి నుండి కూడా ఎక్స్పెక్ట్ చేసిన ప్యారిస్ ఒలింపిక్స్ 2024 పతకాల పట్టికలో అగ్రస్థానంలో నిలిచిన దేశాలు ఏవి, ఒక టాప్ 5 మీద కొంత కాన్సన్ట్రేషన్ చేయాలి. America, China, Japan, Australia, France. So దాన్ని ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. ఆ ప్రశ్న కూడా అడగడం. ఇది ఏదో నేను ఊరికే కదా యాప్లో ఉన్నాయి, మీరు చూసుకున్నా కూడా స్పష్టంగా ఉంటుంది, దీంట్లో అబద్ధం ఆడడానికి ఏమీ లేదు. సో అది మీరు గమనించాలి. అలాగే మరో దాన్ని కూడా నేను ఎక్స్పెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. అదే ఒకటి ఆర్థిక సంఘం, 16వ ఆర్థిక సంఘం. సో దాని నుండి కూడా నేను ఒక బిట్ను ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. అది కూడా అంటే చైర్మన్ ఎవరు, దాంట్లో మెంబర్స్ ఎవరు, దీని యొక్క కాలం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది. సో దాని నుండి ఎక్స్పెక్ట్ చేసి ఆ ప్రశ్నను నా దాంట్లో 223వ ప్రశ్నగా నేను అడగడం జరిగింది. అది కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా అడగడం జరిగింది. అలాగే మరికొన్ని ప్రశ్నలు కూడా నేను ఈ సందర్భంగా చెప్తాను. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో దాని నుండి 100% నేను ఎక్స్పెక్ట్ చేసిన బిట్ అడగడానికి అవకాశం ఉందని సో దాన్ని కూడా అడగడం జరిగింది. ఛాన్సలర్ ఎవరు, చైర్మన్ ఎవరు, దాంట్లో మెంబర్స్ ఉంటారు, కమిటీ ఉంటుంది, కమిటీలో ఉన్న కీలకమైన వ్యక్తులపైన అడగడానికి అవకాశం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి 76వ ప్రశ్న రూపంలో నా దాంట్లో ఇవ్వడం జరిగింది. అలాగే నేను ఇంకా 7వ నంబర్ ప్రశ్న మనందరికీ తెలుసు, భారతదేశ అధినేతల విదేశీ పర్యటనలు, విదేశీ నేతల భారత పర్యటనల మీద తరచుగా ఒక బిట్టుని 1-2 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. నన్ను ఎక్స్పెక్ట్ చేసి నరేంద్ర మోదీ సింగపూర్ పర్యటన మీద నేను ఇవ్వడం జరిగింది. వేరే పర్యటనలు కూడా ఉన్నాయి, దాంట్లో సింగపూర్ పర్యటన అలాగే రష్యా పర్యటన మీద అడగడం జరిగింది. నేను ఆల్రెడీ 7వ ప్రశ్న అంతకుముందు రష్యా పర్యటన మీద కూడా నేను ఇవ్వడం జరిగింది, అది కూడా అడగడం జరిగింది. అలాగే నేను ఇంతకుముందు ఇలా 12వ ప్రశ్న, 2023 సంవత్సరానికి గాను మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. ఇది క్రీడా రంగంలో భారత ప్రభుత్వం ఇచ్చే అత్యున్నత అవార్డు. గతంలో రాజీవ్ ఖేల్ రత్న అవార్డు ఉంటే దాని పేరును మార్చిండు ప్రధాని మోడీ, నరేంద్ర మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను చేంజ్ చేసిండు. So Major Dhyan Chand Khel Ratna badminton Chirag Chandrasekhar Shetty, Rankireddy Satwik Sairaj. So దాన్ని నేను ఎక్స్పెక్ట్ చేసి 12వ ప్రశ్న రూపంలో ఇవ్వడం జరిగింది. సో దాని నుండి కూడా ఒక బిట్ అడిగిండు. అలాగే జాతీయ చలనచిత్ర అవార్డ్స్ 70వ జాతీయ చలనచిత్రాల మీద కూడా ఆ ప్రశ్న అడగడం జరిగింది. అది నేను 191వ ప్రశ్న రూపంలో ఇవ్వడం జరిగింది. సో ఒక రకంగా కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీగా నేను కొంతవరకు విజయం సాధించినని చెప్పొచ్చు. అంటే నా ఉద్దేశం ప్రతి ఎగ్జామ్లో 100% నేను చెప్పినవి అడుగుతాడని నేను అటువంటి అంటే ఒక రకంగా పనికి మాలిన మాట నేను ఇవ్వను. ఎందుకంటే మీ శ్రేయోభిలాషిగా నేను చెప్పినవి రావాలనుకుంటా. ఒక 10 సంవత్సరాల నుంచి కరెంట్ అఫైర్స్లో అడుగుతున్న ప్రశ్నల సరణిని అంచనేసి మేబీ ఈసారి రావడానికి అవకాశం ఉందని ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం. ఎలాగో మీరు ప్రిపేర్ అవుతారు, నేను ఇచ్చిన మెటీరియల్ కూడా మీకు కొంత మీ ప్రిపరేషన్కు తోడ్పాటును అందిస్తుందని కోరుకుంటున్నాను. ఈ నేపథ్యంలోనే నాకు గ్రూప్ 3లో కొంత అరే ఇంకొన్ని అంశాలు ఇస్తే బాగుంటుండని నాకు ఈ ఎగ్జామ్ జరిగిన తర్వాత నాకు అర్థమైంది. ఈ నేపథ్యంలో గ్రూప్ 2కు ఈ 300తో పాటు 200 మరో 200 ప్రశ్నల్ని అడిషనల్గా నేను మళ్ళీ తయారు చేసి గ్రూప్ 2 ముందట నేను మీ ముందరికి తీసుకురావడం జరిగింది. ఇందులో కూడా నేను ఎక్కడ అంటే కాంప్రమైజ్ కాకుండా ప్రతి ప్రశ్నకు నేను కొంత వివరణ ఇచ్చిన, ఈ కేవలం ప్రశ్న జవాబుతోటే నేను సరిపట్టు పెట్టుకోలేను, ప్రతిదానికి నేను వివరణ ఇచ్చిన. ఫర్ ఎగ్జాంపుల్ ఈ 200 గ్రూప్ 2కు సంబంధించి ఒక బిట్ చెప్తా. G7కు సంబంధించి ఈ కింది వానిలో సరైన ఏవి, ఇది ఆల్రెడీ గ్రూప్ 3లో కూడా అడిగిండు. సో 50వ G7 సదస్సు 2024 జూన్ 13, 15 తేదీల్లో ఇటలీలో జరిగింది. రెండవది G7లో భారత్ సభ్యత్వం కానప్పటికీ ఇటలీ ప్రధాని జార్జియా మెలోని ఆహ్వానం మేరకు భారత ప్రధాని హాజరయ్యాడు. మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మోడీ పాల్గొన్న మొట్టమొదటి అంతర్జాతీయ సదస్సు, తొలి విదేశీ పర్యటన ఇదే. అలాగే పోప్ ఫ్రాన్సిస్ కూడా హాజరయ్యాడు. మళ్ళీ G7 గురించి కొంత వివరణ ఇచ్చిన, ఏమని, ఆ ప్రధాన కేంద్రం కానీ సొంత బడ్జెట్ కానీ శాశ్వత సిబ్బంది కానీ లేనటువంటి పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన 7 దేశాల కూటమి G7 ఏర్పాటు ఎప్పుడు జరిగింది, ఇట్లా ప్రతి ప్రశ్నకు నేను వివరణ ఇవ్వడం జరిగింది. సో మరి ఈ 200 ప్రశ్నలు కూడా రానున్న గ్రూప్ 2 ఎగ్జామ్లో మీకు మీ విజయంలో తోడ్పాటును అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో మరి నా app Ramana Goud current affairs యాప్లో PDF రూపంలో ఉంది. నేను ఏదో ఫ్రీ ఇస్తలేను, ఇది కూడా అమౌంట్ తీసుకుంటున్నాను. జస్ట్ 30-40 రూపీస్ ఆ మధ్యలోనే పెట్టడం జరిగింది. సో నా కష్టానికి నేనైతే ఏదో 4 రూపాయలు రావాలని కోరుకుంటాను, ఆ నేపథ్యంలోనే పెట్టడం జరిగింది. సో మరి ఈ ప్రశ్నల్ని మీరు వినియోగించుకుంటారని, సద్వినియోగపరచుకుంటారని ఆశిస్తున్నాను. So all the best.